జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని తృతీయ భాగము శ్రీమద్ రామాయణం అందు విభాగము మూడు ఆడి తప్పరాదు అనే వేద ధర్మాన్ని వాల్మీకి మహర్షి తన కావ్యంలో బాలకాండలో విశ్వామిత్ర మహర్షి కోసల దేశ మహారాజు దశరథ మహారాజు మధ్య జరిగే ఒక సంఘటన ద్వారా చూపిస్తారు. ఇందులో వశిష్ఠ మహర్షి కూడా పాలు పంచుకుంటారు. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు కోసల దేశ మహారాజు అయినటువంటి దశరథ మహారాజుని వచ్చి కలుస్తారు. అతనిని చూసిన వెంటనే దశరథ మహారాజు ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి సగౌరవంగా ఉన్నతమైనటువంటి ఆసనంపై కూర్చోబెడతారు. అప్పుడు ఆ మహారాజును ఉద్దేశించి విశ్వామిత్ర బ్రహ్మర్షి ఇలా అంటారు: మహారాజా, నీవు కోసల దేశ చక్రవర్తివి, ఇక్ష ఇక్ష్వాకు వంశానికి ప్రసిద్ధి పొందిన మహారాజువి. మీ వంశీయులు ఎన్నడూ కూడా ఆడి తప్పి ఎరుగరు. నీవు కూడా ఆడి తప్పి ఎరుగను అంటే ఒక కోరిక కోరుతాను అంటారు. మహాత్మా, మీరు అడగండి, ఆదేశించండి, మీరు ఏది చెప్పినా కూడా నేను కాదని అనను, తప్పగా అమలు చేతును అంటాడు విశ్వామిత్రునితో దశరథ మహారాజు. అప్పుడు అంటాడు విశ్వామిత్రుడు, మహారాజా, మీరు ఆడ తప్పను, మాట ఇచ్చి తప్పను అని అన్నారు కనుక చెప్తున్నాను. నేను విశ్వ కళ్యాణార్థమై ఒక యాగాన్ని చేస్తున్నాను. ఆ యాగాన్ని తాటకి పుత్రులైనటువంటి సుబాహుడు మరియు అతని అన్న మారీచుడు వచ్చి మా యజ్ఞాన్ని జరగకుండా ఆటంకపరుస్తున్నారు. ఆ యజ్ఞ రక్షణ కొరకు నీ జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు నాకు కావాలి, అతని నాతో ఇచ్చి పంపు. యాగము పూర్తయిన తర్వాత వచ్చి మరలా నీ కుమారుని నీకు అప్పగింతును అని అంటాడు. అంటే దశరథ మహారాజు విస్తుపోతాడు. మహాత్మా, మారీచ సుబాహులు దుష్ట రాక్షసులు, వారితో పదహారేండ్లు కూడా నిండని నా కుమారుడు శ్రీరాముడు యుద్ధము చేయగలడా? మొన్ననే పదిహేను సంవత్సరం నుండి పదహారో సంవత్సరము వచ్చి నడుస్తున్నది. ఇట్లాంటి బాలుడు మీకు ఎట్టి సహాయం చేయగలడు?
బాలుడిని అడగక నన్ను అనుమతించండి, నేను మీతో వచ్చి మీ యాగరక్షణ చేసేదను అని అంటాడు దశరథ మహారాజు. అతనితో విశ్వామిత్రుడు ఇలా అంటాడు, మహారాజా, నేను అడిగినది నీ శ్రీరాముడిని, నీ జ్యేష్ఠ కుమారుడిని, అతని సహాయమే నాకు కావాలి. నీవు నాకు అవసరము లేదు, నీ సహాయము నాకు అవసరము లేదు. మాట ఇచ్చితివి, అమలు చేతువా చేయుము, లేదంటవా ఆడి తప్పుము, నీ ఇక్ష్వాకు వంశానికి మచ్చ తెత్తువా తెచ్చుకొనుము అని కఠినంగా మాట్లాడుతాడు విశ్వామిత్ర మహర్షి. అది విన్నటువంటి పక్కనే ఉన్న వశిష్ఠ మహర్షి, వారు కూడా బ్రహ్మర్షియే. వారంటారు, మహారాజా దశరథ, వీరు ఎవరనుకున్నావు? బ్రహ్మజ్ఞాని, మహాతపస్వి విశ్వామిత్రుల వారు. అతను నీ శ్రీరాముడిని అడిగాడు, ఇతరుని మాట కూడా ముందుగా ఇచ్చి ఉంటివి. నీవు తప్పక ఆడిన మాట తప్పకుండా అతనికి నీ పెద్ద కుమారుడినిచ్చి పంపుము. ఆడి తప్పుట వలన ఒక మనుష్యునికి తాను చేసిన అశ్వమేధయాగ ఫలితం పోతుంది, లేదా వంద బావులు తవ్వినటువంటి పుణ్యం పోతుంది, లేదా పది చెరువులు తవ్వించినటువంటి పుణ్యం అతనికి ఉన్నది పోతుంది. అంతటి అనర్థదాయకము ఆడి తప్పుట గనుక నువ్వు ఆడి తప్పకు. నీ జ్యేష్ఠ కుమారుడిని మహాత్ముడైన ఈ ఋషి వెంట పంపించు. ఉభయతారకంగా విశ్వామిత్రునికి ఇతను మేలు చేస్తాడో లేదో తెలియదు, కానీ నీ కుమారునికి పెద్ద మేలు జరుగును అతనితో మీ రాముడు వెళ్ళటం వల్ల, గనుక నీ రాముడిని అతనితో పంపించు అని గట్టిగా చెప్పారు వశిష్ఠ మహర్షి రాజు కోసలరాజు మహారాజు చక్రవర్తి దశరథునికి. వెంటనే దశరథ మహారాజు, మహాత్మా విశ్వామిత్ర, క్షమింపుము, తప్పైనది, నా జ్యేష్ఠ కుమారుడిని నీతో పంపుతున్నాను, తీసుకుని వెళ్ళండి, అంతా మీ దయ అని గౌరవంగా అతనితో తన కుమారుణ్ణి పంపిస్తాడు. ఆడిన మాటను నిలుపుకుంటాడు. ఈ విధంగా ఆడిన మాట తప్పరాదు అనే వేద ధర్మాన్ని వాల్మీకి ఇక్కడ విశ్వామిత్ర దశరథ వశిష్ఠల మధ్య జరిగిన ఒక గాథలో చూపిస్తారు. ఆడి తప్పరాదు అనే ధర్మాన్ని ఈ విధంగా చూపుతారు. జై శ్రీమన్నారాయణ.